హాయ్.
ఆరా నీకేంటి బ్లడ్ క్యాన్సరా, బ్రెయిన్ ట్యూమరా, హార్ట్ ప్రాబ్లమా? చెప్పు చెప్పు, ఏదో చెప్పు.
ఏంటి నువ్వు మాట్లాడేది?
కళ్యాణి ఆఫీస్కి వచ్చింది, తనకేదో బిగ్ ప్రాబ్లం అంట, త్వరలో ఉష్ అంట, అందుకని నేను లవ్ చేయాలంట. అసలు నేను ఎలా కనిపిస్తున్నాను మీకు? లవ్ బేడా అంటే బేకు అంటారు, లవ్ వద్దు అంటే రుద్దుతారంటే.
అంటే నాకిప్పుడు అర్థమైంది. ఏమీ లేదు, మా ఇద్దరి మధ్య చిన్న ఛాలెంజ్. నేను లవ్ లో పడేస్తానని తను, అది జరిగే పని కాదని నేను, అందుకని ఆ యాంగిల్లో నరకొచ్చిందనమాట.
నరుక్కు రావడం కాదు, కొరుక్కు తింటున్నారు. అసలు ఆడుకోవాలంటే ఏదైనా బంతి తెచ్చుకుని ఆడుకోవచ్చు కదా, నా జీవితంతో ఆడుకుంటున్నారంటే.
మీరు చాలా హాట్ హాట్ గా ఉన్నట్టున్నారు, నేనుండొచ్చా?
ఆ నువ్వు ఉండు, నేను వెళ్తా.
హాయ్. ఇదేం జాబే, బోర్ కొడుతుంది.
ఎందుకే?
లేకపోతే ఏంటే, ఎంతసేపు పేషెంట్స్ కేస్ షీట్స్ మనం టైప్ చేయడం ఏంటి? అందుకే ఈ జాబ్ మానేసి ఎంచక్క టీవీ సీరియల్లో యాక్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
చేయి చేయి.
ఏ శిరీష,
ఏంటి అలా ఉన్నావు?
కళ్యాణ్ చెప్పింది నిజమే.
చా, ఏంటి దాన్ని నువ్వు సపోర్టా?
కాదు, రిపోర్ట్స్ చూసి చెప్తున్నాను చూడు.
What's the problem doctor?
Nothing. It's not at all a disease. కేవలం దురదృష్టం. కళ్యాణి చాలా active girl and very brilliant. అందరు ఆడపిల్లలాగే ఫ్యూచర్ పట్ల ఆశలు, ఆశయాలు, కోరికలు అన్నీ ఉన్నాయి. అవి సాధించుకోగల హెల్త్ ఉంది, వెల్త్ కూడా ఉంది. కానీ ఏ లాభం? దురదృష్టం.
ఏమైంది డాక్టర్?
ఒకరోజు కళ్యాణి మామూలుగా బజారుకు వచ్చినప్పుడు సాధారణంగా తలకి బుల్లెట్ తగిలితే మనిషి చనిపోతాడు. కానీ అదృష్టమనాలో దురదృష్టమనాలో తెలియదు కానీ కళ్యాణి మాత్రం బతికింది. సిదిస్ చాలా లాంగ్ రేంజ్ నుంచి బుల్లెట్ తగలడం వల్ల ఇది ఇక్కడికి వచ్చి ఆగింది. ఇది ఇక్కడి నుంచి మెడుల్లో అబ్లాంగేట వైపు ట్రావెల్ చేస్తుంది, అంటే చిన్న మెదడు వైపు. దానివల్ల క్రమంగా స్పర్శ, రుచి, వాసన, వినికిడి, చూపు అన్నీ కోల్పోతుంది. ఫైనల్గా కోమాలోకి వెళ్ళి చనిపోతుంది.
మరి ఆపరేషన్
చేస్తే వెంటనే చనిపోతుంది. ఆమెను చాలా మంది స్పెషలిస్టులకు చూపించాను, ఈవెన్ అమెరికాలో కూడా. అందరూ ఒపీనియన్ ఒకటే, కళ్యాణికి ఆపరేషన్ చేస్తే వెంటనే చనిపోతుంది, లేకపోతే కొన్నాళ్ళ పాటు బతుకుతుందని. ఆమెకి ఆపరేషన్ చేసి బతికించగల సర్జన్ ఎవ్వరూ లేరు. అంచేత మనం చేయగలిగిందల్లా కళ్యాణి బతికున్నంతకాలం ఆమెను హ్యాపీగా ఉంచగలగడమే.
నేను త్వరలో చచ్చిపోతాను. ఎప్పుడు చచ్చిపోతానో నాకే తెలీదు. No medicines. ప్రేమ అనే ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ ని ఫీల్ అవ్వకుండానే పోతానని నేను ఫీల్ అవుతున్నాను. ఫీల్ అవ్వకుండానే పోతానని నేను ఫీల్ అవుతున్నాను.
అందుకని ప్రేమించవా?
అందుకని ప్రేమించవా? అందుకని ప్రేమించవా? It's true, promise. It's true, promise.
హలో, హాయ్. ఏంటలా చూస్తున్నావు? నేను చచ్చిపోతానని చెప్తేనన్నా నువ్వు లవ్ చేస్తావని అబద్ధం చెప్పాను. సారీ.
డాక్టర్ లక్ష్మీపతి గారి రిపోర్ట్స్ అబద్ధం చెప్పవు.
చిన్నప్పటి నుంచి ఎంతో అల్లరి ముద్దుగా పెరిగాను. అమ్మా నాన్నల ప్రేమని ఎంజాయ్ చేశాను, ఫ్రెండ్స్ ప్రేమని ఎంజాయ్ చేశాను. అందరి ఆడపిల్లలాగే ఫ్యూచర్ పట్ల ఎన్నో ఆశలు పెంచుకున్నాను. అన్నిటికీ టక్కును ఫుల్ స్టాప్ పెట్టేశాడు ఆ పైవాడు. ఏం చేస్తాం, వాడిష్టం వాడిది. కానీ ఈ వయసులో నాకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. నేను ఓ అందమైన అబ్బాయిని ప్రేమించాలని, తను నన్ను ప్రేమించాలని, ఆ ప్రేమలో అనుభూతిని పొందాలని, చస్తానని తెలిసి ఎన్ని కోరికలు చూసావా? అందుకే నీ వెంటపడ్డా. అర్థమైందా?
నా గురించి నీకంతా తెలుసు. అలాంటప్పుడు నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా? ఇంకెవరినైనా ప్రేమించచ్చుగా.
ఇంకెవరినైనా ప్రేమించాననుకో, వాడు కూడా నన్ను ప్రేమించేస్తాడు. నేను చచ్చాక నన్ను మర్చిపోలేక పిచ్చివాడైపోతాడు. వాడి లైఫ్ పాడు చేసుకుంటాడు. నా అనుభూతి కోసం ఇంకొకటి లైఫ్ పాడు చేయటం నాకిష్టం లేదు. అదే నువ్వనుకో, నీకు ఏ సెంటిమెంట్స్ లేవు, లవ్ అంటే నమ్మకం లేదు. నేను చచ్చిపోయాక నువ్వైతే చాలా ఈజీగా మర్చిపోగలవు. అందుకే నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. నా సిచ్యువేషన్ని అర్థం చేసుకుని నన్ను లవ్ చేయవా ప్లీజ్? ప్లీజ్.
హలో
Kalyani, నేను మధుని.
గొంతు గుర్తుపట్టాను.
Kalyani, I love you, I love you Kalyani.
Really?
Yes,
ఏది ఇంకోసారి చెప్పవా?
I love you. ఏంటి అలా చూస్తున్నావు? లవ్ అంటే నమ్మకం లేకపోయినా కళ్యాణితో I love you చెప్పానా?
ఎందుకు చెప్పావో నాకు అర్థమైంది.
మరి నా మీద కోపం రాలేదా?
నీ మంచి మనసు తెలిసాక నీ మీద ప్రేమ మరింత పెరిగింది. హాయ్. ఓ హాయ్. ఈ ఉంగరం ఎవరిదో తెలుసా? తెలీదు. మధుది. మధు నాకిచ్చాడు. ఇంకా అర్థం కావట్లేదా? మధు నన్ను ప్రేమిస్తున్నాడు. ఛాలెంజ్లో నువ్వు ఓడిపోయావు. ఓడిపోయానని దిగులు పడకు. నీతో ఛాలెంజ్ చేశానని మధుని ప్రేమలో దింపాను. నిజానికి నాకు ప్రేమ లేదు. ఎప్పటికైనా మధు నీవాడే. ఏదో ఒక రోజు ఎవరికి చెప్ప పట్టకుండా సడన్ గా ఎక్కడికో పారిపోతాను. ఎక్కడికి పారిపోతానో నాకు కూడా తెలీదు. అప్పుడు నువ్వు మధుని పెళ్లి చేసుకోవచ్చు. Bye bye.
Hi.
హే, రమ్మనుకుండా ఎందుకొచ్చావు?
రావాలనిపించింది వచ్చాను.
ఇదిగో చూడు, అది కాదు.
కోరి వస్తే కాదంటావేం డార్లింగ్?
హే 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 హే, ఇప్పుడు కాదు, ఇప్పుడు నాకు మూడ్ లేదు, వెళ్ళిపో ప్లీజ్.
ఒకే ఒక కిస్ ఇచ్చే డార్లింగ్, ప్లీజ్.
అరే చెప్తున్నాను కదా. నో, అరే ఏంటిది?
కాదనుకో ప్లీజ్ ప్లీజ్ డార్లింగ్.
అరే
ఒకే ఒక case.
ఏ Kalyani, wait wait Kalyani, God, Kalyani ఆగు, కళ్యాణి నా మాట విను, ఆగు.
Madhu darling.
ఏమైందమ్మా?
ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
ఇన్నాళ్ళు ప్రేమని పొందలేకపోయానని ఏడ్చాను. ఇప్పుడు ప్రేమని ఎందుకు పొందానని ఏడుస్తున్నాను.
ఏం జరిగిందమ్మా?
లవ్ అంటే కేవలం హ్యాపీనెస్ మాత్రమే అనుకున్నాను. ఇంత పెయిన్ఫుల్ గా ఉంటుందనుకోలేదు. ఈ బాధ భరించే కన్నా చావడం చాలా ఈజీ అనిపిస్తుందమ్మా.
అమ్మా, నువ్వు అలా బాధపడుతుంటే మేము చూడలేము తల్లి. నువ్వు ఉన్నంతకాలం మా కళ్ళ ముందు నవ్వుతూ ఉండాలిరా.
సారీ నాన్న, అదేంటో మధు ఎలాంటి వాడో, తన అలవాట్లేంటో అన్నీ తెలుసు. తెలిసే మధుని లవ్ చేశాను. కానీ మధు పక్కన ఇంకో అమ్మాయిని చూసేసరికి నాకెందుకింత జెలసి? I can't understand.
పిచ్చి తల్లి, ప్రేమకి రెండే ఉంటాయి. ఒకటి అసూయ, రెండు త్యాగం. ఈ రెండిట్లో ఏ ఒక్కటున్నా వాళ్ళు ప్రేమిస్తున్నట్టే లెక్క. నువ్వు ఏ ప్రేమనైతే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నావో నువ్వు దాంట్లో పూర్తిగా ఉన్నావురా. మరి అలాంటప్పుడు ఆనందపడాలి కానీ బాధపడటం దేనికి?
అంటే అంటే నేను నిజంగా మధుని లవ్ చేస్తున్నానా?